Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Sidda రాఘవరావు గారు ఎనిమిది మంది అన్నదమ్ములున్న బాదోడుగా ఉంటే, కూతురు సునీత రాజమండ్రి వాస్తవ్యులు. కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యాపారులైన మన్యం కనకయ్య జమీందార్ గారి తనయుడు మన్యం ఫణికుమార్ గారిని వివాహమాడారు. సుధీర్ కుమార్ కరూర్ వైశ్య బ్యాంకు వ్యవస్థాపకులు మరియు టెక్స్టైల్ వ్యాపారులు ఎంజి శ్రీనివాస్ నిరుపమ దంపతుల కుమార్తె శృతిని పెళ్లి చేసుకున్నారు. దాన్ని గుర్తించి రాజకీయాలలో అయితే తన ప్రజాసేవను మరింతమందికి విస్తరించగలనన్న ఆలోచన సిద్ధాకు కలిగింది. స్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా మల్లన్న భక్తులకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించ సేవా కార్యక్రమాల కోసం ఏడాదికి ఒకటిన్నర కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్న వితరణశీలి సిద్ధా మంత్రిగా సిద్ధా రాఘవరావు గారు ఎర్రదొంగల ఆట కట్టించడంలో, అడవుల విస్తీర్ణాన్ని పెంచడంలో, పర్యావరణ పరిరక్షణలో ఎంతో నిబద్ధతతో కృషి చేస్తూ సిద్ధా ప్రజాసేవకు గుర్తింపుగా రాజకీయ పదవులే కాదు, ఎన్నో సంస్థలు అవార్డులనిచ్చి గౌరవించాయి. న్యూఢిల్లీకి చెందిన నేషనల్ యూనిటీ కాన్ఫరెన్స్ వారు ఇందిరా ప్రియదర్శిని అవార్డునిచ్చారు. ప్రజల కోసం ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజలకు సేవ చేస్తూ, అలుపెరగని ప్రయాణం చేస్తూ ఉంది. ఒక ఆశయం కోసం, ఒక రాష్ట్రం కోసం, ఒక రాష్ట్ర ప్రజల కోసం ఆయన కష్టపడుతున్న తీరు ఆయన వయసును కనపడకుండా దాచేస్తున్నాయి. ఈ అరవై ఏళ్ల కుర్రాడు నూరు వసంతాల పాటు ఇలాగే ప్రజల ఆశీస్సులను అందుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంతో వర్ధిల్లాలని కోరుకుందాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.